Tirupati జిల్లా పుత్తూరు నారాయణపురంకు అనుసంధానంగా ఉన్న సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఘర్షణలకు నీలగా మారింది. నిత్యం విద్యార్థులు కాలేజీ వెలుపల గొడవ పడుతుండటంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఇంత జరుగుతున్న కళాశాల యాజమాన్యం మాత్రం తమకు సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తుంది. ఇకనైనా సంబంధించిన అధికారులు కళాశాల యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు స్థానికులు.
హలో చెప్ప, ఎవరు కొట్టిన తమ్ముడు? తమ్ముడు ఏం పేరు తమ్ముడు నీ పేరు?
పండ్రా.
వాడిని ఎవరు కొట్టినారు ఏమి? నేను ఎవరు కొట్టినారు చెప్పు. హలో చెప్ప, ఎవరు కొట్టిన తమ్ముడు?
పండ్రా.
తమ్ముడు ఏం పేరు తమ్ముడు నీ పేరు? వాడిని ఎవరు కొట్టినారు ఏమి?
పండ్రా.
నేను ఎవరు కొట్టినారు చెప్పు. హలో చెప్ప, ఎవరు కొట్టిన తమ్ముడు? తమ్ముడు ఏం పేరు తమ్ముడు నీ పేరు?
పండ్రా.
వాడిని ఎవరు కొట్టినారు ఏమి? నేను ఎవరు కొట్టినారు చెప్పు.
పోలీసులు గిలీసులు అంత వద్దునా?
హలో చెప్ప, ఎవరు కొట్టిన తమ్ముడు? తమ్ముడు ఏం పేరు తమ్ముడు నీ పేరు? వాడిని ఎవరు కొట్టినారు ఏమి? నేను ఎవరు కొట్టినారు చెప్పు.
పండ్రా.
తిరుపతి జిల్లా పుత్తూరు నారాయణపురంలకు అనుసంధానంగా ఉన్న సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఘర్షణలకు నేలవుగా మారింది. నిత్యం విద్యార్థులు కాలేజీ వెలుపల గొడవ పడుతుండటంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఇంత జరుగుతున్న కళాశాల యాజమాన్యం మాత్రం తమకు సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తుంది. ఇకనైనా సంబంధించిన అధికారులు కళాశాల యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు స్థానికులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
సౌజన్య, తిరుపతి జిల్లా పుత్తూరుకు సంబంధించి కూడా అక్కడ ఒక ప్రైవేటు కళాశాల ముందు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో విద్యార్థులు పరస్పరం ఘర్షణకు పాల్పడటం సోషల్ మీడియాలో తీవ్ర కలకలం రేపుతుంది. ఆ వీడియో కూడా వైరల్ గా మారుతుంది. అక్కడ స్థానిక సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. రెండు గ్రూపులుగా ఉన్న విద్యార్థులు ఒకరినొకరు కొట్టుకున్నట్లుగా కూడా ఆ విజువల్లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సీనియర్లు, జూనియర్లు వీళ్ళ ఇద్దరి మధ్య ఒక అంశానికి సంబంధించి విభేదాలు రావడంతోనే గొడవ జరిగినట్లుగా అక్కడ ఉన్న వాళ్ళ మాటలు బట్టి కూడా తెలుస్తోంది. సీనియర్లను జూనియర్ వచ్చి కొట్టారన్నట్లుగా కూడా ఆ ఘర్షణ సందర్భంగా కూడా వాళ్ళ మధ్య కూడా ఆ వ్యాఖ్యలు అయితే మనం వీడియోలో కూడా చూస్తూ ఉన్నాము. తరచూ కూడా ఇలాంటి ఘర్షణలు అక్కడ చోటు చేసుకోవటం అక్కడ ఇబ్బందికరంగా మారుతుంది. అది కూడా చెన్నై హైవే, ఆ పక్కన చెన్నై హైవే రోడ్డు కూడా వెళ్తుంది, కళాశాల ముందే ఉంటుంది. ఈ ఘర్షణ చోటు చేసుకోవడం, తరచూ రోడ్డు మీద ఈ విధంగా ఘర్షణలు చోటు చేసుకోవడం, ఒకరినొకరు కొట్టుకోవడం, స్ట్రీట్ ఫైట్ లాంటివి చేసుకోవడం వల్ల అక్కడ ఉన్న స్థానికులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఘటన పైన కళాశాల యాజమాన్యం ఇప్పటికి కూడా స్పందించలేదు. అది కాలేజీ బయట జరిగినట్లుగా కూడా వాళ్ళు చెప్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే తరచూ విద్యార్థుల మధ్య ఈ విధంగా గొడవలు జరుగుతుంటే సర్ది చెప్పాల్సిన బాధ్యత అయితే తప్పకుండా కాలేజీ యాజమాన్యం మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ఆ దిశగా మరి యాజమాన్యం చర్యలు తీసుకుందో లేదో తెలియదు. ప్రస్తుతం ఏదైతే ఈ ఘటన చోటు చేసుకుందో అక్కడ ఒక విద్యార్థి తీవ్ర గాయాలు పాలై అతను తీవ్రంగా తీవ్రంగా దెబ్బలు తిని అక్కడ ఉన్న పరిస్థితి అయితే మనకు విజువల్లో కూడా కనిపిస్తుంది. మరి దీనిపైన ఇప్పటికైనా కళాశాల యాజమాన్యం చర్యలు తీసుకొని మున్ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్త చేపట్టాలని కూడా అక్కడున్న స్థానికులు కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద విద్యాభ్యాసం చక్కగా చేసి భవిష్యత్తు మంచిగా చూసుకోవాల్సిన విద్యార్థులు ఈ విధంగా తరచూ స్ట్రీట్ ఫైట్లకు రౌడీల తరహాలో కొట్లాడటం మాత్రం ఇబ్బందికరంగా మారుతుందని చెప్పుకోవచ్చు.
Right Varma, thank you.